అందరు వేసారా? నేనే ముగ్గేయలేదా? ముగ్గేయాలా? వేయపోతే ఇప్పుడు మంజునాథ్ తాతయ్యకి మనం ముగ్గేసి పెట్టాలి, అంతేనా? యాక్చువల్గా మనకి మైలు కదా, ముగ్గేయకూడదని వేయట్లా. నువ్వేమో వాళ్ళందరూ ముగ్గేసుకున్నారు, మనం కూడా వేసుకోవాలని చెప్పి నన్ను అంటున్నావు. ముగ్గు వేయాల్సిందేనా ఇప్పుడు? వేయాల్సిందేనా? అమ్మ ముగ్గు వేయాల్సిందే అంటున్నాడు అమ్మ. మరేం చేద్దాం?
Hello friends, welcome back to Neetu's world. విన్నారు కదండి మా జోహి ఏమంటున్నాడు అనేది. ప్రతి ఫెస్టివల్కి మోస్ట్ ఆఫ్ the time నేను ముగ్గు బాగా వేస్తాను కదా ఇంటి ముందు. సో అందుకని అందరూ వేశారు, నువ్వెందుకు వేయలేదని చెప్పి జోహి ఏడుపు స్టార్ట్ చేశాడనమాట. మమ్మీ నువ్వు ముగ్గేయాలి, నువ్వు కూడా వేయాలి, సంక్రాంతి టైంలో ఇలా ముగ్గేస్తాను, ఫెస్టివల్ అయితే ముగ్గేస్తాను, కలర్స్ వేస్తానని బాగా గుర్తుంది జోహికి. సో అందుకని ముందు ఎదురుగున్న వాళ్ళందరూ ముగ్గేసేసరికి నువ్వెందుకు వేయలేదు అని ముగ్గేయమంటాడు. యాక్చువల్గా ముగ్గు ఎందుకు వేయలేదంటే అండి, మేము మైల్లో ఉన్నాం కాబట్టి ముగ్గు వేసుకోకూడదు కదా, సో అందుకని ముగ్గు అయితే వేయట్లేదు. జోహికి అలా చెప్పినా సరే యాక్సెప్ట్ చేయట్లేదు అనమాట. వేసేంతవరకు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా నేనేం డిసైడ్ అయ్యానంటే, మేము ఉండే ప్లేసు ముందు ఆ నడిచే ప్లేస్ వరకు అయితే మాది, ఆ పక్కన వేసాను అనమాట. అది మా ఓనర్కి సంబంధించిన ప్లేస్ అనమాట. సో వాళ్ళకి వేసాను అన్నట్టుగా ఇంకా మేమైతే వేసుకోకుండా పక్కగా ముగ్గు వేసాను అనమాట జోహి కోసం అని చెప్పేసి. అందుకనే భోగి రోజు సంక్రాంతి రోజు నేను ముగ్గు అయితే వేయలేదు. ఇంకా 2 రోజులు కనుమ టైంకి జోహి చూసాడు, అబ్జర్వ్ చేశాడు, పక్కన వాళ్ళందరికీ ముగ్గులు ఉన్నాయి మనకెందుకు లేవని చెప్పేసి ముగ్గు వేయాలంటే వేయాలన్నాడు. సో జోహి కోసం అని చెప్పేసి ఇలా కనుమ రోజు అయితే సింపుల్గా ముగ్గు అయితే వేసానండి. కనుమ రోజు అంటే లాస్ట్ డే కాబట్టి రథాలు వేస్తాం కదా, అవన్నమాట.
బాగుందా? నువ్వు హ్యాపీనా? ముగ్గేసాగా హ్యాపీనా? ఎంత హ్యాపీ, ఎంత హ్యాపీ? 2000 10,000 హ్యాపీనా? అమ్మో.
మొత్తానికి నాతో ముగ్గు అయితే వేయించాడండి జోహి. ముగ్గు వేసిన తర్వాత కూడా చూసి బాగుందా లేదా అని కాంప్లిమెంట్ కూడా ఇస్తాడనమాట. నేను శారీ కట్టుకున్నా అది బాగుందా లేదా చెప్తాడండి. అట్లాగే నేనేం చేసినా సరే దాని కాంప్లిమెంట్ అయితే ఇస్తాడు మా అబ్బాయి. కనుమ రోజున ఫ్రైడే వచ్చింది కదండి, జోహికి భోగి సంక్రాంతి 2 డేస్ హాలిడేస్, కనుమ రోజు మళ్ళీ స్కూల్ ఉందన్నమాట. సో అందుకనే ఆ డ్రెస్ వేసేసి జోహిని స్కూల్కి అయితే పంపించేస్తున్నానండి. జోహి స్కూల్కి వెళ్ళే ముందు తీసిన వీడియో అండి ఇది.
మధ్యలో వేయలేదా? ఏదో వేసా చిన్న ముగ్గు కదా. పెద్ద ముగ్గా మనకి పండగ వచ్చాకే వేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి పండగ లేదుగా, అందుకనే వేయలే. కారాసా. Kanuma పండుగ శుభాకాంక్షలు.
జోహి స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్లో ఏదో సాంగ్స్ కూడా పాడిస్తున్నారు. కనుమ రోజున మినుము తినాలని చెప్పి అంటారు కదా, బట్ అయినా మేము చేసుకోవద్దు అనుకున్నాం. బట్ ఏదో మాట్లాడుకుంటూ ఉండగా విని జోహి ఈరోజు గారె వేయాల్సిందే, నేను బాక్స్లో గారె పెట్టుకెళ్తానని బాగా అడిగి మరీ వేయించుకున్నాడు అనమాట. సో మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారెలండి. సో గారెలు వేసేసుకుని మేమైతే తినేసి జోహికి కూడా బాక్సులు పెట్టి పంపించేసామండి. నెక్స్ట్ ఏంటి అని అంటే, ఆ రోజు నైటు నాకు మా అమ్మమ్మ కల్లోకి వచ్చిందండి ఎర్లీ మార్నింగ్. సరేలే అమ్మమ్మ కల్లోకి వచ్చింది కదా అని చెప్పేసి వాళ్ళ పేరు తలుచుకుని, మా తాత 2 డేస్ బ్యాక్, మా నాన్న 3 డేస్ బ్యాక్ వచ్చాడనమాట. లైన్గా ముగ్గురు వచ్చారు. ఇంకా వాళ్ళని తలుచుకుని వాళ్ళకి పెడుతున్నాను అన్నట్టుగా గంగిరెద్దు కానీ ఆవుకు కానీ పెడదామని అని చెప్పేసి ఒక 3 గారెలు అయితే తీసుకెళ్ళానండి. కరెక్ట్గా అదే టైంలో నాకు కనిపించారు. సర్లే అని చెప్పి జస్ట్ వాళ్ళ పేరైతే తలుచుకుని నేను ఇట్లా పెట్టేశానండి. నేను మా హస్బెండ్ ఇద్దరం పెట్టామన్నమాట. ఇక్కడ భోగి సంక్రాంతి రోజు అసలు గంగిరెద్దుళ్ళు రానే రాలేదండి. కనుమ రోజు మాత్రం ఈ ఒక్క పర్సనే కనిపించారండి. కనుమ అంటే ఆల్మోస్ట్ ఆల్ ఫెస్టివల్ అయిపోయినట్టు ఇక్కడ. మనకు ఆంధ్రాలో కనుమ అంటే పెద్దవాళ్ళకి పెట్టుకుంటారు, కొత్త బట్టలు కట్టుకుంటారు. భోగి సంక్రాంతి కన్నా ఎక్కువగా కనుమ బాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. ఇక్కడ బెంగళూరులో సంక్రాంతి అంత పెద్దగా ఉండదు, కనుమ అనేది అసలు ఫెస్టివల్ లాగా కూడా ట్రీట్ చేయరనమాట. సో కనుమ రోజున పశువులకి ఇట్లా పూజ చేసుకుంటారు కదా. సో ఇయర్ లేదు కాబట్టి బెటర్ లక్ నెక్స్ట్ టైం అనమాట మేము. ఓకే అండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? సంక్రాంతి ఎలా చేసుకున్నారు? భోగి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? కనుమ కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మీ సెలబ్రేషన్స్ అన్నీ కూడా కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నేను కూడా మీ కామెంట్స్ చదువుతాను, లైక్ చేస్తాను, నేను తప్పనిసరిగా రిప్లై అయితే ఇస్తానండి. మీ అందరికీ ఆ దేవుడు బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.